Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. Today is best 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 the best collection అండి. ఒక్కసారి ఉండండి, అంటే ముందు ప్రైజింగ్ చూస్తే మాత్రం ఆశ్చర్యపోతారు. The best the best collection అయితే చూపించబోతున్నాను. ఓకేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా కతాన్ పట్టు అండి. కతాన్ పట్టులో కూడా వచ్చేసండి మంచి గ్రేడియేషన్. I mean ఏంటంటే ఒరిజినల్ అని నేను చెప్పనండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒరిజినల్ అమ్మున్నాను కాబట్టి ప్యూర్ ఒరిజినల్ అని చెప్పను. సెమీలో కూడా చాలా లిటిల్ బిట్ ఆఫ్ అనమాట, చాలా లిటిల్ బిట్ ఆఫ్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చూసారుగా ఎంత రిచ్ పళ్ళు, ఫుల్ ఆఫ్ జాల్ అండి. అలాగే వచ్చేసి కింద బార్డర్, పైన బార్డర్ సేమ్ బార్డర్ వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. స్టార్టింగ్ లో ఇవి కతాన్ బెనారస్ కాబట్టి స్టార్టింగ్ లో కంపల్సరీగా స్టార్టింగ్ వచ్చేసి మనకి ఇంచుమించుగా వచ్చి ఒక 30 మీటర్ దాకా ఉందండి. ప్లెయిన్ అనేది ఇచ్చేసాడు. ఇంచుమించుగా ప్రతి ఒక్క సారీకి అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే వచ్చి ఫుల్ ఆఫ్ వీవింగ్ అండి, ఇదంతా కూడా వీవింగ్ అనమాట. నేను అనుకుంటున్నానండి ఒక 80% అండి, అంటే మనకి కతాన్లో కూడా 80% ఒరిజినల్ అనుకుంటున్నాను. అంటే సెమీలో కూడా ఉంటుంది కదండి పర్సంటేజ్, ఎందుకంటే క్వాలిటీ కానీ వర్క్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి పక్క ఆపోజిట్ ఇచ్చాడు దీనికైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసండి ఇవన్నీ కూడా మనకి యాక్చువల్గా అయితే సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి అండి. బట్ కానీ ఎక్కడా కూడా నాకు ఏమీ నోటీస్ అవ్వలేదండి ఈ శారీస్ వరకు మాత్రం. మొత్తం ఫుల్ చెక్డ్ అనమాట. కాకపోతే మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను యాక్చువల్గా అన్ని చెక్ చేశాను. ఈ శారీకి నాకు ఇప్పుడు ఇక్కడ ఒక చిన్నది నోటీస్ అయింది. ఇప్పుడు వీడియో ఓపెన్ చేయగానే ర్యాండమ్గా నాకు నోటీస్ అయింది. సో కాబట్టి ఏంటంటే ఏదన్నా నేను చెక్ చేసి నేను మళ్ళీ మీకు డిస్పాచ్ చేసేటప్పుడు మళ్ళీ చెక్ చేస్తానండి. ఏదైనా ర్యాండమ్గా ఏదన్నా నాకు కనపడితే, I mean నాకు నేను మిస్ అయింది కనపడితే మాత్రం నేను చెప్తాను. సో కాబట్టి ఇవి సూక్ష్మ లోపాలు అంటే ఏంటంటే మిస్ ప్రింట్స్లో వచ్చినాయి, బట్ ఎక్కడా కూడా మిస్ ప్రింట్ కానీ చిన్న మిస్ వీవింగ్ కానీ ఎక్కడ ప్రాబ్లం లేదు. మొత్తం చెక్ చేసినవి. బట్ నేను చెప్తున్నాను కదండి, ఏదన్నా నేను పొరపాటు పడి, ఎందుకంటే మనం మనుషులం కదండి, పొరపాటు చేయకుండా ఉండము. అసలు చూడండి క్వాలిటీ అయితే మాత్రం అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు చాలా లైట్. ఇంకొక విషయం ఏంటంటే ఇంత హెవీ వర్క్లో కూడా లైట్ వెయిట్ వచ్చినాయి అండి. అది అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. నేను మళ్ళీ వివరంగా చెప్తానండి.
ఇవన్నీ కూడా సెమీ కథాన్స్ అండి. ఒరిజినల్ అయితే ఒరిజినల్ అని చెప్తున్నాం కానీ ఒరిజినల్ అయితే కాదండి. కాకపోతే బెటర్, టూ బెటర్ అనమాట. బెటర్ వేరియేషన్, I mean చాలా తక్కువ పర్సంటేజ్ అనమాట. ఒరిజినల్లో కూడా చాలా తక్కువ పర్సెంట్ మాత్రం ఇమిటేషన్ ఉంది. అసలు విడిగా చూస్తే ఎంత బాగుందో తెలుసండి. ఈ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి అసలుకి. అలాగే ప్రతి ఒక్కటి శారీ, పళ్ళు, బ్లౌజు నేను చూపిస్తున్నాను. మీరు నచ్చినట్టుగా చూసుకొని నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. ఇవన్నీ కూడా సెమీ ఖతాన్ పట్టు. అలాగే వచ్చి సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయండి. బట్ ఎక్కడా కూడా లోపాలు అయితే లేవు, ఎటువంటి లోపము లేదండి. I mean నేను చెక్ చేసింది కాబట్టి నేను ఇంత పక్కగా చెప్పగలుగుతున్నాను. అలాగే వచ్చి లైట్ వెయిట్ అండి. ఇంతవరకు ఉన్నా కూడా శారీస్ లైట్ వెయిట్ ఉన్నాయండి. అదొకటి ఫ్లెక్సిబుల్ అండి, ఎక్కడ నిలబట్టం కానీ గుచ్చుకోవటం కానీ లేదు. చాలా బాగున్నాయి. కొలత కూడా వచ్చేసండి 6.5 మీటర్ పైనే ఉన్నాయండి, పక్కా 6.5. ఇదిగోండి ఇక్కడ చిన్న మరకలు చూసారు, ఇవేనండి. ఇంతకు మించి ఇంకేం ప్రాబ్లమ్స్ లేవు. అది కూడా అన్ని చీరలకి లేవండి. అలాగే వచ్చి కొన్ని అన్ఫినిష్డ్గా ఉంటాయి కదండి, బట్ వాళ్ళే కొన్ని ఫినిషింగ్ చేసి ఇచ్చేసారనమాట. ఇదిగోండి ఇట్లాగా కథాన్స్లో కొన్ని ఏంటంటే ఒక్కొక్కసారి కింద మనకి కుచ్చులాగా వస్తున్నాయి శారీస్. ఈ మధ్య కథాన్ అనే కాదండి, బెనారస్ ఐటమ్ ఏదైనా కూడా కింద మనకి కొంచెం ఇట్లా కుచ్చులు కుచ్చులుగా వస్తాయి కదా, కొన్ని వాళ్ళే మనకి అట్లా వచ్చిన వాటికి వాళ్ళే మనకి I mean చేసి ఇచ్చారనమాట. ఓకే, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, మంచి డార్క్ గ్రీన్ కలరు. అలాగే ప్రైజింగ్ వచ్చేసండి, ఇవి వచ్చేసి 690 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 690 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ బా ఎంత బాగుందో తెలుసా అండి, సూపర్ అంటే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. One by one one by one నేను ఉన్నాయి ఉన్నట్లుగా వివరంగా చూపిస్తున్నానండి, మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చినవి మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఓకే, పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ విత్ పైదాని. ఓకే ఓకే అండి, ఇవన్నీ కూడా వచ్చేసి సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి సెమీ ఖతాన్ పట్టు శారీస్ అండి. గ్రేడియేషన్ వచ్చి టూ గుడ్ అనమాట. అసలు ఎక్కడ కూడా ఏం మిస్టేక్ అనేది మనకి నోటీస్ అవ్వలేదు. అలాగే వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ పాటు అన్నీ చూపిస్తున్నానండి, నీట్గా చూసేయండి. నచ్చింది నచ్చినట్టుగా. వావ్, అసలు వర్క్ కూడా ఈ బుటీ చూడండి ఎంత నీట్గా ఉందో, బుటీ చాలా చాలా నీట్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి మొత్తం ఓవరాల్గా శారీ వచ్చేసి లుక్ బ్లూ కలర్ కాంబినేషన్ అంటే ఎంత బాగుందో. ఈ కలర్ నాకు నా ఫోన్లో కరెక్ట్గా క్యాచ్ చేయట్లేదు, కలర్ మాత్రం అద్భుతంగా ఉంది. వావ్, ఏ చీరకు ఆ చీరేనండి, ఏ చీరకు ఆ చీరే. నేను ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇంచుమించుగా 10,000 తక్కువ ఉండదండి ఇదే క్వాలిటీ. ఒరిజినల్ I mean ఇది కొద్దిగా సెమీయేనండి, నేను చెప్తున్నాను కదా, చాలా తక్కువ సెమీ అనమాట. ఇదిగోండి ఫుల్ ఆఫ్ టిష్యూ అనమాట. ఇప్పుడు టిష్యూ మంచిగా రన్ అవుతుంది కదండి టిష్యూ.
7 మీటర్లు.
ఇదిగోండి, అది కాక ఫ్లెక్సిబుల్ అండి. టిష్యూలో ఫ్లెక్సిబుల్ అంటే మామూలు విషయం కాదు.
7 మీటర్లు.
లైట్ వెయిట్, మనం ఎలా చెప్తే అలా వింటుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఓకే, ఆపోజిట్ బ్లౌజ్లోని బ్లౌజ్ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వన్ అండి. వావ్, ఎంత క్వాలిటీ చూడండి ఒక్కసారి. కలర్ వదిలేసేయండి, ఎందుకంటే ఈ కలర్ నాకు ఫోన్లో కరెక్ట్గా రాదు. మంచి కలర్ ఉంది, రామా గ్రీన్ కలర్.
రామాగ్రి.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఫుల్ ఆఫ్ జరీ, మొత్తం జరీ వీవింగేనండి, ప్రింట్ కాదు. మనకు అక్కడక్కడ కొన్ని చీరల్లో సిల్వర్ వీవింగ్ కనబడుతుంది, అంటే I mean అది ప్రింట్లా కనపడుతుంది, బట్ కానీ అది మొత్తం వీవింగేనండి అంతా కూడా. ఇదిగోండి, ఇది కూడా చూసేయండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ అండి, purple colour combination full trend అవుతుంది కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టక్టకా తీసేసుకోండి. Okay, next one. మార్కెట్లో ఈ ప్రైజింగ్ అయితే ఇంతవరకు ఎవరు ఇవ్వలేదండి. ఈ క్వాలిటీ ఈ ప్రైజింగ్ ఇంతవరకు ఎవ్వరు ఇవ్వలేదు. సో కాబట్టి కథాన్స్ నీడు ఉన్నవాళ్ళు, ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇంకా నీడు ఉన్నవాళ్ళు, ఈ వీడియో కాకుండా ఇంకా నీడు ఉన్న వాళ్ళు అయితే ఆగండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. Okay, next. అలా అని కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇందులో శారీస్ వదిలేస్తున్నారు. అలా కాదండి, దేనికి దానికేనండి. ఎప్పటికప్పుడే మీరు వాటి కోసం ఎదురు చూస్తా కూర్చున్నారనుకోండి, ఇవి అయిపోతాయి. బా సూపర్ అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత బాగుందో తెలుసా అండి, సూపర్గా ఉంది అసలుకి. పట్టు చీరలకి ఏ మాత్రం తీసిపోనివండి. బా, యాక్చువల్గా ఇవి ఒరిజినల్ అని కూడా అమ్ముతున్నారండి. నేను ఒరిజినల్ అని చెప్పచ్చు, బట్ కానీ ఒరిజినల్ ఏదో ఇమిటేషన్ ఏదో తెలుసుకోలేనంత, అంటే చిన్నపిల్ల మనస్తత్వం కాదండి. సో నాకు ఐడియా ఉంది, కాకపోతే బెటర్ అండి. అంటే ఈ కాస్ట్కి ఈ క్వాలిటీలో అసలు చాలా చాలా బెటర్ అనమాట. ఇది డిఫరెంట్ అండి. ఇది వచ్చేసి శారీ అంతా ఇలా వస్తుంది. ఒకసారి చూపించరా ఇది ఒకసారి. ఇది ఆల్రెడీ ఈ టైప్ ఆఫ్ నేను ఒకటి పోస్ట్ చేశానండి, రీల్ పోస్ట్ చేశాను. ఇదిగోండి, ఇది పళ్ళు. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి షోల్డర్ పార్ట్ వరకు ఇట్లా వస్తుంది, హెవీగా వస్తుంది. ఇదంతా కూడా కింద పార్ట్ శారీలో ఇట్లా వస్తుంది అనమాట. ఈ డిజైన్ వస్తుంది కంటిన్యూషన్. కొంతమంది ఏంటంటే మొత్తం ఫుల్ ఆఫ్ ఇది రాదా అని అడుగుతున్నారు. కాదండి, ఇది వచ్చేసి ఫుల్ ఆఫ్ కాదు. Okay, next one. Okay, సూపర్ అండి. నేను ఆల్రెడీ చెక్ చేశానండి, బట్ కానీ పంపేటప్పుడు కూడా ఒకసారి ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే నేను చెక్ చేస్తాను, ఓకేనా? మ్యాక్సిమం లేవు, ఉన్నా కూడా అసలు ఉన్న వాటికే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినాయండి, చాలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్. కాబట్టి మ్యాక్సిమం ఆఫ్ లేవు, నేను మళ్ళీ చెక్ చేసి పంపుతాను. 690 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఒక్కసారి ఐరన్ పెట్టించుకోండి. ఏం నలగలేదు, బట్ కాకపోతే ఏంటంటే మీరు ఒకసారి ఫాల్ స్టిచ్ చేయించుకున్న తర్వాత బ్లౌజ్ కట్ చేసేసుకొని సైడ్ స్టిచ్ చేయించుకొని ఒక్కసారి ఐరన్ పెట్టించుకోండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కుట్టించుకునే ముందు ఐరన్ చేయించుకోండి, నీట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఏం లేదండి, ఇట్లా ఓపెన్ చేసి వేస్తాం కదా, కొంచెం ఏంటంటే ఎక్కడన్నా నలిగిపోయినట్లు అనిపిస్తే నేను చెప్తున్నాను. వైట్ అండి, ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. అసలు ఒరిజినల్లో కూడా అంత ఇదిగా రాదు, అంత బాగుంది. ఇది కూడా ఇందాక చూపించాను చూసారా అండి, సేమ్ కింద ఒక ప్యాటర్న్ పైన ఒక ప్యాటర్న్ వచ్చేటువంటి శారీ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నది కూడా సేమ్ అదే కాన్సెప్ట్, కింద ఒకటి పైన ఒకటి. Wow super. Okay, నేను లోకల్గానే ఇంచుమించుగా ఒక 150 శారీస్ సేల్ చేశానండి. అది కూడా విత్ ఇన్ 2 days. అది సూపర్ అంటే సూపర్ అండి, అంటే అంత బాగున్నాయి గ్రేడియేషన్స్. ఇదిగోండి, ఇది చూడండి, మొత్తం ఫుల్ ఆఫ్ టిష్యూ ఆల్రెడీ, అలాగే మళ్ళీ పైపింగ్ విత్ పైపింగ్. అసలు క్వాలిటీ చూడండి ఒక్కసారి, అసలుకి అబ్బాబ్బా ఏముందంటే ఏముందిలేండి, నిజంగా చెప్తున్నాను, అట్లా ఉంది. నెక్స్ట్ వన్ సేమ్ ఇది కూడా అంతేనండి. అంటే మనకేంటంటే పైనంతా హెవీ వర్క్ వస్తుంది, కింద వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి. వావ్ సూపర్ అండి, సూపర్ కాంబినేషన్స్ అండి అన్నీ, ఏ చీరకు ఆ చీరే. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.